హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో క్యాప్సికం రైస్ను చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి. ఈ రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే నా చేత్తో ఒక పిడికెడు పల్లీలు కూడా వేసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తరువాత రెండు క్యాప్సికమ్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే సగం టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని ఇలా కడిగి వేసుకుంటున్నాను. ఆ తర్వాత రైస్కి సరిపోయేంత ఉప్పును ఇప్పుడే వేసేస్తున్నాను. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు మంచి కలర్లోకి రావాలి, క్యాప్సికమ్ మెత్తబడాలి. అంతదాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు ఇలా మంచి కలర్లోకి వచ్చి క్యాప్సికమ్ కూడా మెత్తబడింది. ఇప్పుడు దీంట్లోకి రెండు మీడియం సైజ్ టమోటోలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటోలు చివర్లోనే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని కలపకుండగా మూత పెట్టుకొని కారం పచ్చివాసన పోయేంత దాకా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, కారం అంతా పచ్చివాసన పోయింది. కారం వేసుకున్న తర్వాత మంట చిన్నగా పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలాగే మగ్గిస్తే కారం పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు దీంట్లోకి నేను నీళ్ళు అయితే వేసుకోలేదు. ఇదంతా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి అన్నం అయితే వేసేసుకుంటున్నాను. కడాయిలోకి అన్నం వేసిన తర్వాత మంటను పెద్దగా పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, క్యాప్సికం రైస్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మరి క్యాప్సికం రైస్ నచ్చిందా? అయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.